హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్. చాలామంది బాగానే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, ఇంకా ఎంకరేజ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అయితే ఈరోజు అప్డేట్ ఏంటంటే పుష్ప 1 బ్లాక్ బస్టర్ అయింది. ఇప్పుడు పుష్ప 2 అల్లు అర్జున్ గారి హీరోగా సుకుమార్ డైరెక్షన్లో 3 years work project ఇది. 300 crores budget అనమాట. అయితే ఇది వరల్డ్ వైడ్గా 7 భాషల్లో రిలీజ్ అవుతుంది. అంతేకాకుండా ఈ మూవీ పాన్ ఇండియా మూవీ. దీన్ని 3Dలో ఉంది, 2Dలో ఉంది, అన్ని షేడ్స్ లో కూడా మూవీని రిలీజ్ చేస్తున్నారు. 7 భాషల్లో, మలయాళం, తమిళ, కన్నడ, ఇంగ్లీషు, తెలుగు, మొత్తం హిందీ భాషల్లో అన్ని మొత్తం కలిపి 7 భాషల్లో రిలీజ్ చేస్తున్నారు వరల్డ్ వైడ్ గా. అయితే ఈ మూవీ ఎలా ఉందంటే, మేము పొద్దున్నే మార్నింగ్ షోకి సినిమాకి వెళ్ళాం. సినిమా అసలు సూపర్, సినిమా చాలా బాగుంది. అయితే దీంట్లో రావు రమేష్ గారు ఎవరు ఏ క్యారెక్టర్ని కూడా వాళ్ళ క్యారెక్టర్ అన్ని న్యాయం చేశారు. అల్లు అర్జున్ గారు అయితే యాక్టింగ్ తో చించేశారు. రష్మిక మందన బాగా చేసింది. ఐటమ్ సాంగ్ దెబ్బలు పడితే అనే సాంగ్ కూడా సూపర్ గా ఉంది. అంతేకాకుండా దీంట్లో మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఎడిటింగ్ అక్కడక్కడ కొంచెం తగ్గిందని చెప్పుకోవాలా. ఫైట్ సీన్స్ అయితే సూపర్ గా ఉంటాయి. అల్లు అర్జున్ గారు యాక్టింగ్ అయితే ఎరగదీశారు. సునీల్ గారు, రావు రమేష్ గారు, అనసూయ భరద్వాజ్ గారు వీళ్ళంతా కూడా ఎవరెవరి క్యారెక్టర్లకు వాళ్ళు న్యాయం చేశారు. ఈ మూవీలో మనం చెప్పుకోవాలంటే ఎక్కువగా యాక్షన్ సీన్స్ ఉన్నాయి. ఈ అల్లిన విధానం కానీ సుకుమార్ గారు చాలా మంచిగా కథని ఎడిటింగ్ బాగా చేశారు. అయితే ఇంకా ఏదో సినిమాలో ఏదో లోపం అనేది చూసేటప్పుడు కనిపిస్తా ఉంటుంది అక్కడక్కడ. ఇంకేదో తగ్గింది, ఇంకేదో తగ్గింది అనే ఆప్షన్ అనేది మనకి మన కళ్ళకు కనబడుతూ ఉంటది. అయితే ఈ మూవీలో అంటే యావరేజ్ అని కాదు, యావరేజ్ కంటే కొంచెం బాగుంటది. సో మనం దీనికి అవుట్ ఆఫ్ 5కి ఒక 3.5 రేటింగ్ అనేది ఇవ్వచ్చు, నా ఒపీనియన్ అది. సో కొంతమంది చూసే వాళ్ళు బాగుంది, సూపర్ ఉంది అంటారు, కొంతమంది ఇంకో రకంగా ఉంటారు, కొంతమంది. నా ఒపీనియన్ అయితే దీనికి 5కి 3.5, అంటే యావరేజ్ కంటే కొంచెం సూపర్ హిట్ ఏం కాదు, హిట్ అంతే. సో ఈ మూవీ చూడాలనుకునే వాళ్ళు దీని టికెట్ అయితే ప్రస్తుతానికి మల్టీప్లెక్స్ లో అయితే 400 దాకా ఉంది. మామూలు ఈ నార్మల్ మండలాల జిల్లాల్లో వాటి అయితే మాత్రం 300 ఉంది, 400, 300 ఉంది. బెనిఫిట్ షోలకి 800 దాకా దీన్ని సేల్ చేశారు. సో 400, మినిమం 400. ఈ రేట్ అనేది ఒక వారం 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 అనేది తగ్గుతూ ఉంటుంది. ఈ వారం అంత వరకు 400, 300. నెక్స్ట్ వచ్చే వారంలో 250, 350 అట్లా అమ్ముతారు. అలా 28 డేస్ ఈ రేట్లు అనేవి కొనసాగుతూ ఉంటాయి. సో మీరు ఫ్యామిలీతో పోవాలనుకుంటే భారీ మొత్తమే చెల్లించాల్సి వస్తుంది ఈ మూవీకి. సో ఆగా చూడాలని, థియేటర్లో చూడాలని ఆశ ఉంటే ఫ్యామిలీ మొత్తంతో వెళ్ళండి. సినిమా అయితే మనం పెట్టిన డబ్బులకి అంత అమౌంట్ పెట్టా చూడాలంటే ఎవరికైనా సరే ఫ్యామిలీతో బాధగానే ఉంటుంది. సో అభిమానం ఉన్న బాగున్న వాళ్ళు చూస్తారు. ఒక 20 డేస్ అయితే ఆటోమేటిక్గా 100, 150లో టికెట్ అనేది దొరుకుతుంది, అప్పుడైనా చూడొచ్చు. ఇది ఫ్రెండ్స్ నా ఒపీనియన్. దీనికి అవుట్ ఆఫ్ 3.5 నా రేటింగ్. మీరు చూడాలనుకునే వాళ్ళు ఎంత పెట్టైనా చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎంతైనా చూడండి. Okay friends, thank you.